ది ఏలూరు అవుట్ డోర్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా ఐదవసారి ఏకగ్రీవంగా నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఎన్నికయ్యారు. ఆదివారం స్థానిక పవర్పేట ఐఎంఏ హాల్లో జరిగిన ది ఏలూరు అవుట్ డోర్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా ఎస్ఎంఆర్ పెదబాబు, అధ్యక్షులుగా వై రంగారావు, సెక్రటరీగా వెంకట్, ట్రెజరర్గా బి అప్పారావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి, టెక్నాలజీకి అనుగుణంగా ఫోటో వీడియోగ్రాఫర్స్ మారవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అయితే మొబైల్ ఫోన్స్ వచ్చాక ఫోటో వీడియోగ్రాఫర్స్ వృత్తి దెబ్బతిందని అన్నారు. ప్రభుత్వ పరంగా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్కి అందవలసిన సహకారాన్ని పూర్తిగా అందే వరకు తాను కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబును మెమంటో ఇచ్చి ఘనంగా సత్కరించారు.
అట్లాగే టౌన్ ప్రెసిడెంట్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. జరిగేటువంటి ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం, ఈ కార్యక్రమంలో మీ అందరి సమక్షంలో నాలుగు మాటలు మాట్లాడేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞుడై ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా మీరు వ్యాపారం బాగా చేయాలి, మీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, బాగా చదివించుకోవాలి, ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వ శాసనసభ్యులు మేము అండదండగా ఉంటామని చెప్పి చెబుతూనే ఉన్నాం. అది ఎప్పుడు ప్రతి సంవత్సరం చెప్పే మాటే. అట్లాగే మీ అందరి అవసరాలు కూడా సాయశక్తులా తీరుస్తూ వస్తున్నాం. మరి రోజు రోజుకి టెక్నాలజీ మారిపోతుంది. మరి ఇప్పుడే మన రమేష్ గారు చెప్తున్నారు, ఆయన చెప్పినవన్నీ మా ఇంట్లో నాకే జరిగి చెప్తాను, చెప్తే కొంచెం మీకు బాగా అర్థమవుతుంది.